హాయ్ సునీత.
హాయ్.
ఆ రోజు మీ ఇంట్లో బిర్యానీ చేసి పెట్టావు కదా, నాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
ఓకే. ఏ రోజు?
సో ఆ!
ఆ రోజు మన ఇంట్లోకి కోతొచ్చింది ఆ రోజా?
ఆ! ఆ రోజే.
ఓకే.
సో, ఆ బిర్యానీ మళ్ళీ తినాలంటే ఇంకా నిన్నెందుకు ఇబ్బంది పెట్టడం అని నేను చికెన్ తెచ్చి పెట్టాను.
ఆ! ఓకే.
సో, ఈరోజు నాకు చేసి చూపియాలన్నమాట.
షూర్. షూర్. ఎందుకు చేయను? అంత ఇష్టంగా అడుగుతున్నప్పుడు, నా చికెన్ తినేసి అంత ఇష్టపడ్డప్పుడు నేను తప్పకుండా చేసి పెడతాను గదా!
ఓకే. ఇప్పుడు బిర్యానీకి ఏమేం కావాలి?
ఆ! ఏమేం కావాలంటే చికెన్ కావాలి. తెచ్చుకున్నావా చికెను?
ఓకే. ఆ! చికెన్ తెచ్చి కడిగి పెట్టేసాను.
ఓకే. సరే అయితే ఆ!
చూపియనా?
చూపి.
చూడు, చికెన్ అయితే రెడీగా ఉంది.
ఓకే. ఈ చికెన్ వచ్చేసి ఎంత తెచ్చుకున్నావు? 1 కేజీనా?
ఆ! 1 KG.
Okay. So, chicken బిర్యానీకి కేజీ చికెన్ విత్ స్కిన్ అయినా పర్వాలేదు, వితౌట్ స్కిన్ అయినా పర్వాలేదు.
హ్మ్.
With skin అయితే నాటుకోడి తిన్న ఫీలింగ్ ఉంటది కాబట్టి విత్ స్కిన్నే బెటర్ అనుకుంటా నా ఉద్దేశంలో.
okay. ఓకే.
ఓకే. 1 KG chicken.
హ్మ్.
ఇప్పుడు మసాలా చూసుకుందాము.
హ్మ్.
ఈ స్పైసెస్ అన్నమాట. బిర్యానీ ఆకు, కస్తూరి మేతి, చెక్కలు, లవంగలు, యాలకులు, స్టార్ ఫ్లవరు.
ఓకే.
దీన్నేమంటారు తెలుసా? నాకు కూడా తెలియదు.
తెలీదే. మరాఠీ మొగ్గు అనుకుంటారు.
మరాఠీ మొగ్గ లేదు, అది వేరేగా ఉంటది.
హ్మ్.
మరాఠీ మొగ్గ పొడుగుంటది.
ఓకే. అది పొడవుది, చిన్న సైజ్ ఇది అంతే.
లేదు, ఇది మరాఠీ మొగ్గ కాదనుకుంటా.
హ్మ్.
పిడికెడు నిండా కొత్తిమీర. ఇది కేజీకి.
హ్మ్.
సరేనా?
ఓకే. ఓకే.
పిడికెడు నిండా కొత్తిమీర.
హ్మ్.
తర్వాత ఇది పుదీనా.
హ్మ్.
అక్కడక్కడ పుచ్చిపోయిన ఆకులు ఉన్నాయి, అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టమాటాలు కేజీకి నేను 5 టమాటాలు తీసుకున్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
పెరుగు వచ్చేసి ఒక టీ కప్పు నిండా కావాలి.
ఓకే. ఓకే.
పెరుగు తక్కువ ఉంటే గనక 5 టమాటా తీసుకున్నారా, మీరు ఇంకొక 2 యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఓకే. టీ cup నిండా పెరుగు ఉంటే గనక కేజీకి 5 టమాటాలు చాలు.
హ్మ్. చాలు.
ఒక 7 నుంచి 8 ఉల్లిపాయలు అనమాట.
ఓకే. ఓకే.
ఈ సైజులో అయితే నేను 8 తీసుకున్నాను.
హ్మ్.
పెద్ద ఉల్లిపాయలు అయితే కనుక ఒక 2 చాలు పెద్దవి.
హ్మ్. హ్మ్.
ఒక 2 పెద్ద ఉల్లిపాయలు.
హ్మ్.
తర్వాత ఉల్లిపాయల కంటే కొంచెం తక్కువ అల్లం తీసుకున్నాను.
హ్మ్.
తర్వాత వెల్లుల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, అల్లము, గ్రీన్ చిల్లీస్ వచ్చేసి ఒక 7 నుంచి 8 ఉన్నాయి.
వెల్లుల్లిపాయలు. హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ కావాలన్నమాట.
ఓకే. ఓకే.
తర్వాత కేజీ చికెన్కి కేజీ రైస్.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏం కావాలంటే పాత్రలు.
హ్మ్. హ్మ్. ఇంకా అది కూడా కడిగి పెట్టేసుకున్నాను.
వెరీ గుడ్ అబ్బా. ఇది వచ్చేసి కేజీ రైస్ ఉడకడానికి కదా.
ఆ! ఓకే. ఓకే.
తర్వాత ఈ పెద్ద పాత్ర వచ్చేసి బిర్యానీ కోసం.
ఇంకా okay.
Chicken ఇందులోనే మనము ఫ్రై చేసుకుంటాం అనమాట.
Okay. హ్మ్. ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అల్లము, వెల్లిపాయలు, తర్వాత ఏంటది జింజర్, అల్లము, పుదీనా ఇవన్నీ రుబ్బుకుందాం ఫస్ట్.
హ్మ్. ఓకే. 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 ఓకే.
చిన్న ఉల్లిపాయలు వేసుకున్నావు కదా, గ్రీన్ చిల్లీ కాదు, గ్రీన్ చిల్లీ పక్కన పెట్టేసుకో.
హ్మ్. హ్మ్.
అల్లము
సో, ఈరోజు నా చేతుల్లో చేయిస్తాననమాట బిర్యానీ. ఓకే. నెక్స్ట్ టైమ్ నుంచి నిన్ను అడిగే పనుండదు.
ఉండదన్నమాట. పర్మనెంట్ వీడియోనే చూసుకోవచ్చు.
ఇంకా నీ వీడియో కూడా చూసుకోవచ్చు నేను డౌటొస్తే.
అవును, ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వీడియో చూసుకోవడము, బిర్యానీ చేసుకోవడము, తినేయడమే.
ఓకే. ఓకే. కొత్తిమీర ఆన్ చేయండి.
కొత్తిమీర వేసేసుకో. కొత్తిమీర,
పుదీనా గూడానా?
పుదీనా, పుదీనా ఇదంతా వేసి రుబ్బుకోవాలి బాగా.
ఓకే. దీనికి సాల్ట్ ఏమన్నా వేసుకోవాలా?
ఏం లేదు.
ఓకే. ఓకే.
ఓకే, కావాలనుకుంటే నీళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక రౌండ్ వేసేసుకుందాము, తర్వాత నీళ్ళు యాడ్ చేసుకొని రుబ్బుకోవచ్చు అన్నమాట.
హ్మ్. ఓకే.
వాటర్ వేసుకో, వెయ్యి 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 కొంచెం, చాలు చాలు చాలు.
ఎంతేసేది? మొత్తం ఏసేనా?
ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టు. ఓకే, బాగా పేస్ట్ అయిపోయింది చూడు.
హ్మ్.
ఇట్లా ఉండాలన్నమాట మెత్తగా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇదంతా పక్కకు తీసుకొని, మిక్సీతో పని లేదు ఇప్పుడు మనకు, అయిపోయింది ఇంతే.
ఇంకా మిక్సీ పత్తో పనిలే కదా! హ్మ్.
ఈ పేస్ట్ని మనము చికెన్కి అప్లై చేసుకోవాలి ఇప్పుడు.
ఓకే. ఓకే. ఏమేమి ఎయాలి ఇందులో?
పట్టుకో.
అన్నీ ఉందా ఇక్కడ?
అన్నీ ఉన్నాయి. చిల్లీ పౌడర్ కావాలి, మనం మర్చిపోయాం కదా చిల్లీ పౌడర్ చెప్పడము.
ఓ అవును. తీసాను చిల్లీ పౌడరు.
సో బిర్యానీకి చిల్లీ పౌడర్ కావాలి, పసుపు కావాలి, ఉప్పు కావాలి.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఆయిల్ లేకుంటే చికెన్ బిర్యానీనే అవ్వదు.
పసుపు. హ్మ్.
పసుపు, ఆయిల్.
ఓకే. ఆయిల్ అక్కడే ఉంది.
సరే, ఇప్పుడు ఈ పాత్రలో చికెన్ వేసుకో.
ఓకే.
ఇది చాలా అంటే చాలా టేస్ట్ అనమాట.
హ్మ్.
ఇక్కడ వండుతుంటే మన వీధి దాటిపోయి వాళ్ళు కూడా వస్తారు అడగడానికి, ఇంకా మాకు కూడా పెట్టండి అమ్మ.
మరి ఓకే. మళ్ళందరూ మా ఇంటికొస్తే మళ్ళీ నేనేం తినేది?
ఏం తింటావు చెప్పు మరి, ఇంకా అతిథి దేవోభవ కదా, పెట్టాలి మరి.
ఆ! ఓకే.
<laughs>
ఓకే.
అది మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా చికెన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కేజీ చికెన్కి ఒక 2.5 స్పూన్ చిల్లీ పౌడర్.
ఇది ఇంట్లో చేసింది సునీత.
కారం ఎక్కువ అంటే 2 స్పూన్లు చాలైతే.
కారం ఎక్కువ. ఓకే.
ఒక స్పూను,
ఇది ఆంధ్ర మిరపకాయలతో చేసిన పౌడర్.
సరే, 2 స్పూన్లు చాలు.
చాలా? హ్మ్.
తగ్గిందనిపిస్తే మధ్యలో మనము యాడ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఒక స్పూన్ నిండా పసుపు.
పసుపు? చాలా?
చాలు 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 చాలు.
ఇది గూడా హోమ్‌మేడ్ అన్నమాట. దీంట్లో గూడా కారం ఉంది.
అవునా?
మిషన్‌లో వేయించుకోము గదా!
ఆహాహా,
సో, కారం మీదే వేస్తారు కాబట్టి కారం ఉంది అందులో గూడా.
ఓకే ఓకే, చాలు.
ఇప్పుడు కల్పన.
ఇప్పుడు ఉప్పు ఒక 2 స్పూన్ల నిండా ఉప్పు.
చాలా? ఇది పెద్ద స్పూను.
వెయ్యి. వెయ్యి, ఇంకొక స్పూన్ వెయ్యి.
తక్కువైతుందేమో.
లేదు. ఇప్పుడు పెరుగు.
ఇది కూడా ఇంట్లో పెట్టిన పెరుగే కదా, కమ్మటి పెరుగు.
అవును.
వేసేయ్.
మా ఇంట్లో ఎక్కువ home made.
Very good, health conscious అనమాట.
చాలా?
దాంట్లో ఉన్నది కూడా స్పూన్తో పాటు నీట్గా తీసి వేసేయి.
హ్మ్. ఓకే.
ముందే మనకు తక్కువ ఉంది కదా పెరుగు.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి, బాగా మంచిగా కలుపుకోండి.
మంచిగా కలిపేలా?
చూడు, కలుపుతుంటేనే
అవును. బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది.
బిర్యానీ స్మెల్ రాలేదు కానీ ఏమంటారు అది కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
ఆ! కలర్‌ఫుల్‌గా కనిపిస్తుంది.
చూడు, మంచిగా కలిపేసి మనము ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకునేంత వరకు ఇది మ్యారినేట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. మ్యారినేట్ అవ్వని. ఎక్కువ సేపు గూడా వదలొచ్చా
అవసరం కూడా లేదు, పెట్టుకోవచ్చు.
మామూలుగా అంటున్నాను నేను. ఏమైనా ఎక్కువ సేపు వదిలితే ఇంకా టేస్ట్ ఎక్కువ.
ఇంకా టేస్ట్గా వస్తుంది అట్లా.
ఓకే. ఓకే.
మేమైతే పండగ అంటే క్రిస్మస్ పండగ వచ్చే టైంలో నైటే మొత్తం రెడీ చేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనమాట.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ టైమ్ నేను అట్లనే చేస్తాను.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చేసినప్పుడు మంచిగా మ్యారినేట్ అయి ఉంటుంది కదా, జ్యూసీగా వస్తుంది అనమాట పీసెస్ కూడా.
మ్యారినేట్ అయింటుంది. హ్మ్.
ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
ఓకే. కదా!
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కట్ చేసుకుందాం.
ఓహ్!
చేసుకున్నాం కదా, రెడీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడైతే చికెన్ మ్యారినేట్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి గ్యాస్ ఆన్ చేసుకుందాం. First stove on చేసి
okay. హ్మ్.
ఈ పాత్ర పెట్టేసుకుంటున్నా.
ఓకే. ఓకే.
సో నేను ముందు ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేయించుకుంటా.
హ్మ్.
కొన్నిసార్లు ఏం చేస్తానంటే ఫస్ట్ స్పైసెస్ వేయించుకుంటా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ స్పైసెస్ వేయించుకున్నప్పుడు అరోమా ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే. అయితే అట్లానే ట్రై చేద్దాం.
ఓకే, సో అందుకే ఫస్ట్ నేను స్పైసెస్ వేయించుకుంటున్నా. చూడు ఇవన్నీ
ఓహ్! ఓకే.
నీకు తెలుస్తుంది చూడు సంగీత, వేసేటప్పుడు స్మెల్ చూడు ఎట్లా వస్తుందో.
హ్మ్. అవును.
రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఇదైతే నాకు ప్రాసెస్ తెలీదు. ఫస్ట్ టైమ్ వింటున్నా.
చాలా బాగా వస్తుంది అనమాట అరోమా.
హ్మ్.
ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం.
ఓకే.
ఓకే, ఇదో.
ఆ! వేసుకో. ఓహ్! ఇట్లా డైరెక్ట్ దీని మీదే వేసుకొనేయాలా? నేను పక్కకు తీసి తర్వాత ఏసుకుంటారనుకున్నా.
లేదు లేదు లేదు, ఇందులోనే. సో కేజీ చికెన్కి అయితే కేజీ రైస్ వేసుకుంటున్నాం కదా, సో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
హ్మ్. ఓకే. ఎంత క్వాంటిటీ?
ఒక టీ కప్ ఉంది కదా మామూలుగా,
200 గ్రామ్స్ అనుకుంటా. అందులో 400 గ్రామ్స్ ఉనింది.
200 గ్రామ్సా?
ఓకే.
సో అంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి onions, green chillies already cut చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకుందాం.
హ్మ్. ఓకే. onions ఏసుకుంటారా? హ్మ్. ఏంటిది?
ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది చిన్న టిప్. ఇదో ఓకే, తెలుసు కదా, అందరికీ తెలిసినటివే కానీ మర్చిపోతాం కదా, కరెక్ట్.
ఓకే. ఓకే. ఈ టిప్ అయితే నాకు తెలుసు. ఆ! కొన్ని తెలుసున్నా మర్చిపోతాం.
సో అలా ఒక 5 మినిట్స్ మూత పెట్టేద్దాము.
మూత పెడితే ఓకే.
ఇప్పుడు ఇది వేగేలోపు టొమాటో కట్ చేసుకుందాం.
హ్మ్. ఓకే. ఎట్లా కట్ చేయాలి? పొడవు కట్ చేసుకోనా?
మీ ఇష్టం, ఎట్లైనా చేసుకోవచ్చు. ఏమంటే పతలాగా ఉండాలి, సన్నగా ఉండాలన్నమాట.
హ్మ్. సన్నగుండాలా? ఓకేనా ఈ సైజు? మంచిగా వేగిపోవాలంట.
అవును అవును అవును.
అవును.
ఇప్పుడు వేగిందో లేదో చూద్దాం. ఇదో ఆనియన్స్ బాగా వేగిపోయాయి చూడు.
ఓకే. ఆ! ఇట్లా మొత్తం గోల్డెన్ బ్రౌన్ అవ్వాలా?
ఇంకో కొద్దిగా వేగినా పర్వాలేదు.
హ్మ్.
ఇంకా కొంచెం అక్కడక్కడ వైట్ వైట్గా కనిపిస్తుంది కదా ఆనియన్, అది కూడా రెడ్డిష్ కలర్లో వస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఓకే ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే చికెన్
ఆ! ఓకే. చికెన్ చూద్దామా?
చూడు
హ్మ్.
బాగా మ్యారినేట్ అయిపోయింది కదా, దాదాపుగా 15 నిమిషాలు పెట్టాము.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ చికెన్ ఏం చేస్తాము, ఈ ఫ్రైలో వేసేసేది.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
వేసి ఇట్లా
మంచిగా రోస్ట్ చేయాలా? నూనెలో వేగాలి.
వేగాలి, బాగా నూనెలో వేగాలి.
హ్మ్.
వస్తుందా స్మెల్?
ఆ! వస్తుంది. వస్తుంది. ఇంకా నేను వెయిట్ చేయలేనబ్బా!
చేయలేనావా?
తొందర తొందరగా చేసేయండి.
ఈ చికెన్ అంతా కూడా ఆయిల్లో కలిసేటట్టుగా బాగా కలిపేసుకొని ఇంకా ఇట్లా సెట్ చేసేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్!
చూడు సంగీత, మనము చికెన్ని పైకి పెట్టి 10 మినిట్స్ అయిపోయింది కదా.
హ్మ్. ఆ!
10 మినిట్స్ అయిన తర్వాత చికెన్ ఈ విధంగా ఉడికిపోతుంది.
ఓకే. హ్మ్.
చూడు
మంచి కలర్‌ఫుల్‌గా ఉంది.
బాగా కనిపిస్తుంది కదా.
ఆ! ఈ గ్రేవీనే ఇట్లానే తినేయొచ్చనుకుంటా.
ఇప్పుడు అవునవును, అట్లా కూడా తినేసుకోవచ్చు. వైట్ రైస్ చేసుకొని దీన్నే గ్రేవీ పెట్టుకుని తినొచ్చు.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే టమాటో వేసుకోవాలి.
2 ఇన్ 1 అన్నమాట. ఓకే.
మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో, ఈ టమాటోని ఇందులో మొత్తం ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాము.
హ్మ్.
ఇది ఉడికేలోపు ఆ సైడ్లో మనము రైస్ పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఓకేనా?
ఓహ్! డైరెక్ట్ అట్లనే రైస్‌తో పాటు వేసుకునేయాలా? ఓకే. ఓకే.
నీళ్ళంతా కూడా వంపేసుకోవాలి కదా,
హుహుహు.
అందుకు అంటే అల్తేసులు అంటారు కదా, ఎసురు కాదు ఇది.
హ్మ్.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఈ రైస్ అంతా
ఓకే.
స్టవ్ ఆన్ చేసుకొని
ఆ!
రైస్ పెట్టేసుకున్నా.
హ్మ్.
మూత
హ్మ్.
పెట్టేసి రెండు సేమ్ టైంలో ఉడుకుతాయి. ఇప్పుడు ఇక్కడ టమాటో మగ్గిపోతుంది, అక్కడ రైస్ ఉడుకుతుంది.
ఓకే. హ్మ్.
రైస్ వచ్చేసి 80% ఉడకాలి.
ఓకే. హ్మ్.
ఉడికిన తర్వాత వాటర్ అంతా కూడా తీసేసి ఆ రైస్ని చికెన్లో వేసేసుకోవడమే.
హ్మ్. ఆ! ఓకే.
ఓకేనా సంగీత? మనము అన్నము ఎంతవరకు ఉడికిందో చూసేద్దాం ఒకసారి.
ఓకే. ఓకే.
సో ఇంకా ఒక్క ఉడుకు కూడా రాలేదు, టైం పడుతుంది.
హ్మ్.
మూత పెట్టేసి అది ఉడకనిద్దాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకసారి చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం.
చికెన్ చూసుకో.
చూడు, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది.
హ్మ్.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోవాలి.
ఆ! అన్నీ చెక్ చేయాలా? ఓకే.
ఏది నీ హ్యాండ్ ఇవ్వు.
అబ్బా! వేడి నాకొద్దబ్బా! నువ్వే చెక్ చెయి.
<laughs> సరే, కొంచెం ఉప్పు వేసుకుంటే మంచిది, ఎందుకంటే రైస్ వేస్తాం కాబట్టి అప్పుడు తగ్గుతుంది అనమాట.
ఓకే. ఆ!
కారం అయితే ఓకే.
హ్మ్. కొంచెం స్పైసీగానే ఉంది.
ఉప్పు కొద్దిగా,
స్పైస్ ఉందా?
ఉప్పు కొంచెం వేస్తున్నా. స్పైసీగా ఉంది.
ఓకే. ఓకే.
ఓకే, అందుకే ఒకసారి నువ్వు కూడా ఒకసారి చెక్ చెయ్యి, నేను వేస్తాను.
ఓకే. ఓకే. చేస్తాను. చేస్తాను.
కాలుతుంది, జాగ్రత్తగా. ఒకసారి టేస్ట్ చేయి.
హ్మ్.
సరిపోయింది కదా? చాలు కదా అంత స్పైసీ?
సరిపోయింది.
ఎలా ఉంది?
స్పైస్ అయితే ఇప్పుడు కరెక్ట్‌గా ఉంది.
కరెక్ట్గా ఉంది, తగ్గుతుంది అనిపిస్తుందా?
రైస్‌కైతే తగ్గుతుందేమో. నాకు ఐడియాలే, నువ్వే చెప్పాలి.
మీరు ఎక్కువ తింటారనుకుంటే ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తాను.
ఓకే.
మాకైతే ఇది ఓకే, టేస్ట్గానే ఉంటుంది.
ఓకే. ఒక హాఫ్ స్పూన్ వెయ్యి.
ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నామైతే
ఆ!
ఓకే. కారం వేసుకున్నాము, కొద్దిగా ఉప్పు వేసుకున్నాము.
హ్మ్.
సిమ్లో పెట్టేసి ఉడకనిద్దాం.
హ్మ్. ఓకే.
ఓకే,
ఓకే.
ఇప్పుడు అన్నం ఒకటి ఉడకాలంతే. రైస్ అయితే ఉడికిపోయింది.
హ్మ్. చూపియండి ఎంత ఉడకాలని.
ఇదే చూడు, ఇట్లా అన్నప్పుడు
హ్మ్.
లోపల మాత్రమే గట్టిగా ఉంది, పై భాగం అంతా ఉడికిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే. ఉడికిపోయింది.
ఓకేనా?
ఓకే. ఓకే.
ఈ రేంజ్లో ఉన్న గంజి ఉంచుకోవాలి.
ఓకే.
సరేనా?
ఓకే. స్టవ్ ఆఫ్ చేసుకునేసారా?
చేసి గంజి ఉంచి చూపిస్తా.
ఓకే.
ఓకే.
చూడు, అన్నం గంటి చూడు, పొడి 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 పొడిగా ఉంది కదా రైస్.
హ్మ్. ఆ! భలే పొడి పొడిగా వచ్చింది.
చూడు, 80% ఉడికింది ఇది.
ఓకే.
మిగతా 20% వచ్చేసి ఈ రైస్ని ఇందులో వేస్తాం కదా చికెన్లో వేసుకుంటాం కదా చూడు.
ఇప్పుడు దీన్ని తీసేయనా? ఓకే.
సో ఇది రైస్లో టాప్లో వేసుకోవడానికి.
హ్మ్.
ఇది ఆరెంజ్ కలర్, ఇది గ్రీన్ కలర్ అనమాట.
ఓకే.
ఫ్లాగ్ కలర్ వేసేద్దామా రైస్ మీద?
ఏసేద్దామైతే ఫుడ్ కలర్ వాడకూడదు.
ఎక్కువ వాడకూడదు.
మీకి ఓకే అంటే వాడుకోవచ్చు అంతే.
సరే, నీ ఇష్టం అది.
హ్మ్.
నేనైతే వాడతాను అప్పుడప్పుడు, బిర్యానీకి అయితే వాడుకుంటాను.
ఓకే. ఓకే.
కొంచెం పిల్లలకి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవచ్చు, ఎక్కువ వద్దు.
ఓకే. కలర్‌ఫుల్‌గా కనిపిస్తుంది. అయితే ఓకే.
ఓకేనా? దా చూడు, ఒక లైన్ వేసేస్తే ఇట్లా.
ఓకే. ఆ!
ఓకేనా?
ఓకే. ఓకే. సాఫ్రాన్
ఆల్రెడీ వైట్ ఉంది కదా రైస్, సో కొంచెం గ్యాప్ ఇచ్చేసి గ్రీన్ వేసేసుకుందాం.
ఆ! రైస్ వైట్ ఉంది. ఓకే.
ఓకేనా?
చాలా?
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అట్లా
10 నిమిషాలు చాలా?
సిమ్లో పెట్టేసి దమ్ అవ్వడానికి వదిలేద్దాం.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఇది దమ్ అవ్వాలి. ఏమన్నా హెవీ వస్తువు ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. ఇది పెట్టేస్తా.
హ్మ్.
ఓకేనా?
ఓకే. ఓకే.
పెట్టేసి ఒక 10 నిమిషాలు చాలు.
హ్మ్.
ఓకే, దమ్ అయిన తర్వాత ప్లేట్ తీసి ఒక్కసారి చెక్ చేద్దాం.
హ్మ్.
వావ్, చూడండి బాగుంది కదా.
వావ్! కలర్‌ఫుల్‌గా ఉంది.
ఒకసారి చెక్ చేస్తాను అడుగంటిందో లేదో అనేసి.
ఓకే. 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 ఇదైతే రెడీ.
ఆఫ్ చేసేస్తున్నా. ఓకే, బిర్యానీ ఉన్నప్పుడు పెరుగు పచ్చడి కూడా ఉండాల్సిందే.
ఫ్యాన్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేయనా?
సో పెరుగు పచ్చడికి రెడీ. అవునా?
హ్మ్.
బిర్యానీ అంటే ఇంకా పెరుగు పచ్చడి, పెరుగు పచ్చడి అంటే బిర్యానీ.
అవును. పెరుగు పచ్చడి లేనిదే బిర్యానీ టేస్ట్ లేదు. బిర్యానీ లేనిదే పెరుగు పచ్చడి టేస్ట్ లేదు.
<laughs> రెండు.
సో, అవంతా డెకరేషన్ కోసం అన్నమాట.
ఓకే,
సో, ఇప్పుడు కలుపుకుందాం.
కలిపేసి ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, ఏంటది కీరా, పెరుగు.
పెరుగు. దీంట్లో ఇంకొకటి ఏం తెలుసా? చాట్ మసాలా వేసుకుంటే ఒక పించ్ సూపర్ టేస్ట్ వస్తుంది.
సూపర్గా ఉంటుంది. అవును అవునవును, నేను వేస్తా.
ఓకే. సాల్ట్.
చాలు చాలు, కొంచెం చాలు. చాలు.
ఇట్లా
వెయిటింగా స్మెల్కి అసలు.
స్మెల్‌కి ఆగలేకపోతున్నాను.
సో ఇంకా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇక్కడైతే బిర్యానీ వేడి వేడిగా రెడీ అయిపోయింది.
ఇంకా సర్వ్ చేసుకుందాం.
ఇంకా సర్వ్ చేసుకొని తినడమే అనమాట.
హ్మ్.
ఓకే, సర్వ్ చేసుకుందామా?
హ్మ్. ఇలా తిప్పుకోవాలి.
ఇట్లా.
ఓకే. ఓకే.
సో ఇది ఇప్పుడు బయటికి వెళ్ళారు కదా మీ వారు, ఆయన వచ్చిన తర్వాత ఈ పాటు వేడి వేడిగా పెట్టేస్తాయి, మొత్తం కలిపేసుకుంటే చల్లగైపోతుంది అనమాట.
హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
సో దాన్ని కదలనీయకుండా ఈ సైడ్ మాత్రమే ఒక సైడ్ చూడు కలిసిపోయింది బిర్యానీ.
అంటే ఒక సైడ్ మాత్రం. హ్మ్.
చూడు చూడు గ్రేవీ ఎంత కింద ఉంటుంది కదా, దాన్ని ఇట్లా స్పూన్తో కలిసిపోయింది.
అవునవును. హ్మ్. ఒకేసారికే కలిసిపోయింది కదా!
అంటే అంత నీట్గా వచ్చింది బిర్యానీ అనేది. ముద్ద అయితే కలవదు, ఇట్లా పొడి పొడిగా ఉంటేనే నీకు ఇంత నీట్గా కలుస్తుంది.
ఓకే. ఇట్ ఓహ్! సరే. సరే. ఓకే.
చూడు చూడు, ఇప్పుడు ప్లేట్ ఇవ్వు.
హ్మ్. సర్వ్ చేసుకుందాం.
చూడు చూడు ఎట్లా కనిపిస్తుంది.
ఒక్క నిమిషం.
సేవా మంచి పని చేసావులే.
హ్మ్.
సో చూడు బిర్యానీ చూడు ఎట్లుందో, బాగుంది కదా.
వావ్! హ్మ్.
ఇక్కడ సైడ్లో పెరుగు పెట్టేస్తున్నా,
హ్మ్. కీరా ముక్కలు,
ఓకేనా?
ఆనియన్స్.
ఓకే, సో టేస్ట్ చేసి చెప్పు నాకు ఎలా కుదిరిందో.
ఓకే. పక్కా సూపర్‌గా ఉంటుంది. అయినా నీకోసం టేస్ట్ చేస్తాను మళ్ళీ.
ఓకే.
ఆహా!
ఆహా,
భలే ఉంది. ఫస్ట్ టేస్ట్ చేసేస్తానబ్బా. వేడి వేడిగా.
మా వావ్, ఓకే ఎట్లా ఉంది?
ఎక్సలెంట్ సునీత.
సీరియస్లీ?
చేసినా చేయకపోయినా నిన్నే తీసుకొచ్చి మళ్ళీ చేసుకుంటా.
ఓకే, నచ్చిందా?
చాలా స్పైసీగా నాకు మనకొద్దబ్బా.
ఏ హోటల్ కూడా వద్దు కదా మనకి బిర్యానీ తినాలంటే హోటల్కి వెళ్ళే అవసరం ఉండదు, ఇంట్లోనే హాయిగా చేసుకోవచ్చు కదా.
చాలా బాగుంది.
Thank you, thank you.
perfect.
మా ప్రేక్షకులకి ఏం చెప్తాం మరి?
కంపల్సరీ మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందని కమెంట్స్‌లో పెట్టండి.
Okay, thank you, bye bye.
Bye.